Family, welcome to Telugu Tea Talks. నేను మీ కుసుమ్ గంజిని. ఈ రోజు మీకు నేను అఫ్రీద్ తో పాటు ఉన్నాను. మీకు తెలుసు కదా, చాలా మంత్స్ బ్యాక్ సెవెన్ ల్యాక్స్ మంది చూసారు మన వీడియో వచ్చేసి. ఎందుకంటే మంచి టీవీస్ అందించడంలో అఫ్రీద్ తర్వాత ఎవరైనా. అండ్ మీకోసం చాలా ఆఫర్స్ తీసుకొచ్చాను. అండ్ ఇప్పుడు అన్ని ఆఫర్స్ అడుగుదాం, తెలుసుకుందాం. అఫ్రీద్ బాయ్, కైసా?
Fine bye.
Thank you. మా కస్టమర్స్ కోసం, తెలుగు టీ టాక్స్ కస్టమర్స్ కోసం ఏం ఆఫర్స్ తీసుకొచ్చాం?
చూడండి సార్, ఇప్పుడు ఎలక్ట్రానిక్ అంటే చాలా ఇది అవుతుంది, వీడియోస్ చాలా వస్తున్నాయి లైక్ టీవీస్ దానివి.
ఓకే,
మన దగ్గర ఆఫర్స్ చూడండి ఎట్లా ఉంటాయంటే జెన్యున్ ఆఫర్స్ ఉంటాయి మన తాన. ఇప్పుడు పది ఐటమ్లు, టెన్ ఐటమ్స్, సెవెన్ ఐటమ్స్ అట్లా చెప్పం మనం. మనం ఏమైతే ఐటమ్స్ ఇస్తున్నాం జెన్యున్ ఐటమ్స్ ఉంటాయి, ఇంకా టీవీకి యూజ్ అయ్యే ఐటమ్స్ ఉంటాయి.
పర్ఫెక్ట్.
మన తన ట్వంటీ ఫోర్ ఇంచెస్ నుంచి సిక్స్టీ ఇంచెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
నేను స్టార్టింగ్ మీకు ఒక్కొక్క టీవీ ఒక్కొక్క సైజ్ మొత్తం మీకు చేస్తాను. మీకు twenty four inches T V ఉంటుంది మన దగ్గర స్టార్టింగ్.
okay run
దీని ప్రైస్ వచ్చేసి only four thousand five hundred rupees ఉంది. ఇంకా దీనికి వారంటీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం, త్రీ ఇయర్స్ వారంటీ ఉంది. లైక్ దీనికి కూడా మనం లైక్ యూట్యూబ్ గిట్యూబ్ అయితే రాదు ఇది చిన్న టీవీలో. మీరు H D M I, U S B, audio video, V G A, computer, home theatre, C C camera everything use చేసుకోవచ్చు. లైక్ ఇది మానిటర్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు, ఎల్ఈడి పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. దీనికి అన్బాక్సింగ్ చేసి చూపిస్తా, క్లారిటీ కూడా చూసుకోండి. చూడండి దీని క్లారిటీ చూడండి. మనం ఇంకా ఇది మొత్తం బెజల్లెస్ టీవీ ఉంది చూడండి, ఫ్రేమ్లెస్ టీవీ ఉంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లో కూడా మన దగ్గర ఫ్రేమ్లెస్ టీవీ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి only four thousand five hundred rupees ఉంది. ఇంకా త్రీ ఇయర్స్ వారంటీ ఉంది. దీనిలో ఆప్షన్స్ చూడండి మనకు H D M I, U S B, audio video, V G A, computer, home theatre, C C camera కూడా యూస్ చేసుకోవచ్చు మనం దీనికి. ఇంకా next model thirty two inches ఉంది, అది కూడా చూపిస్తా చూడండి.
సార్, మాకు ఇప్పుడు ఏం చూపిస్తున్నారు మీరు?
చూడండి ఇంతకు ముందు ట్వంటీ ఫోర్ ఇంచెస్ చూశారు కదా, ఇప్పుడు చూడండి thirty two inches smart T V ఉంది, ఫ్రేమ్లెస్ టీవీ ఉంటది, ఐపీఎస్ ప్యానల్ ఉంటది, గొరిల్లా గ్లాస్ ఉంటది దీనికి.
ఓకే, wonderful wonderful.
దీని వారంటీ వచ్చేసి ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటది. ఇంకా దీనికి మనం ఆఫర్ కూడా ఉంది చూడండి, like wall stand, setup box stand, H D M I cable, ఈ టీవీకి యూజ్ అయ్యే ఐటమ్ ఉంది ఇది.
ఓకే,
చూడండి మన దగ్గర seven thousand five hundred starting price ఉంది. ఇదే మనం బ్రాండ్ లో పర్చేస్ చేసినట్లయితే easily fifteen to sixteen thousand ఉంటది. బట్ మన స్టోర్ లో only seven thousand five hundred with offer ఉంది. ఇంకా ఫోర్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది సార్, విత్ బిల్ ఇస్తాం మేము, బిల్ రాసి ఇస్తాం.
వారంటీ సర్వీస్ ఎలా ఉంటుంది? Okay okay
ఇంకా దీనిలో చూడండి ఒక మోడల్ లేదు, దీనిలో వన్ టు ఫోర్ మోడల్స్ ఉన్నాయి. మీకు టూ మోడల్స్ చూపిస్తా. స్టార్టింగ్ ఇది ఉంది, నెక్స్ట్ మోడల్ చూడండి ఆండ్రాయిడ్ మోడల్ ఉంది చూడండి.
ఓకే
ఫ్రేమ్లెస్ లోనే ఆండ్రాయిడ్ మోడల్ ఉంటది, గొరిల్లా గ్లాస్ ఉంటది. దీనికి కూడా ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటది, సేమ్ ఆఫర్ ఉంటది.
okay
కాకపోతే దీనిలో ఎక్స్ట్రా మీకు యాప్స్ అవన్నీ ఎక్స్ట్రా ఉంటది మీకు, లైక్ version RAM అది ఎక్కువ ఉంటది మీకు దీనిలో.
okay ఓకే అఫ్రీద్, మాకు ఒక్క క్వశ్చన్ ఉంది.
అట్లా
డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి రావాలంటే address ఒక్కసారి చెప్పండి.
చూడండి సింపుల్ address ఉంది, ఎక్కువ ఏం హెవీ ఉండదు. మన address వచ్చేసి Hyderabad Abids grand hotel beside మన స్టోర్ ఉంది. కింద డిస్క్రిప్షన్ లో మీకు నెంబర్ కూడా ఇస్తా, నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ లొకేషన్ షేర్ చేస్తాను.
పర్ఫెక్ట్. సో నెక్స్ట్ ఇప్పుడు ఈ టీవీ చూసాం కదా, సో ఈ టీవీ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
Seven thousand five hundred starting price ఉంది దీనిది.
Starting price. And ఈ టీవీలో ఏది కొన్నా ఆ మూడు ఇస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం, hundred and one percent, hundred కూడా కాదు, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇస్తాం.
ఓకే.
ఇంకా క్రేజీ మోడల్స్ ఉన్నాయి, క్రేజీ ఆఫర్ ఉంది. చూడండి లాస్ట్ వరకు వీడియో చూడండి, స్కిప్ కాకుండా చూడండి.
సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మనకి?
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఫార్టీ త్రీ ఇంచెస్ ఉంది. థర్టీ టూ చూశారు కదా, సేమ్ ఫార్టీ త్రీ ఇంచెస్ లో కూడా మనకు స్మార్ట్ టీవీ ఉంది. చూడండి బెజల్లెస్ మోడల్ టీవీ వస్తుంది. స్టార్టింగ్ దీని ప్రైస్ వచ్చేసి only eleven thousand five hundred rupees ఉంది. చూడండి ఫ్రేమ్లెస్ టీవీ ఉంది, బెజల్లెస్, ఫోర్ యాంగిల్ పర్ఫెక్ట్ ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి మనకు only eleven thousand five hundred rupees with offer. Offer అంటే క్రేజీ ఆఫర్ ఉంటుంది. చూడండి wall stand, setup box stand, H D M I cable ఇది అయితే కామన్ ఉంది. బట్ మన వ్యూవర్స్ కోసం, Telugu Tea Talks కస్టమర్ కోసం డీజే స్పీకర్ కూడా ఫ్రీ ఉంది. దీని వర్త్ వచ్చేసి త్రీ థౌసండ్ రూపీస్ ఉంది. దీనిలో కూడా మనకు మోడల్స్ ఉన్నాయి, లైక్ ఫ్రేమ్ మోడల్ ఉంది, స్మార్ట్ ఉంది, ఆండ్రాయిడ్ ఉంది, గొరిల్లా ఉంది, చాలా మోడల్స్ ఉంటాయి.
సో ఇది స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది ఈ TV?
Starting only eleven thousand five hundred rupees ఉంది.
so దీంట్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి
ఫోర్ టు ఫైవ్ మోడల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క సైజ్ లో ఫోర్ నుంచి ఫైవ్ మోడల్స్ ఉన్నాయి.
అండ్ వారంటీ ఎలా ఉంది?
ఫోర్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది మన దగ్గర, hundred and one percent.
పక్కా. and ఒక్కసారి మా వాళ్ళ కోసం లొకేషనా లేదా ఫోన్ చేయొచ్చా ఎట్లా అనేది చెప్పండి.
చూడండి మన అడ్రస్ సింపుల్ ఉంటది, అబిడ్స్ గ్రాండ్ హోటల్ దగ్గర మన స్టోర్ ఉంది. కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటది, నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తా, డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాం మీకు.
పర్ఫెక్ట్. సో నెక్స్ట్ మోడల్ ఏం చూపిస్తున్నారు?
నెక్స్ట్ చూడండి ఫార్టీ త్రీ ఇంచెస్ లోనే వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. మనం చిన్న వీడియోలో మనం చూపించలేం కదా, అందుకే మీరు స్టోర్ కి విజిట్ చేయండి, మీకు చాలా.
ఇప్పుడు మాకు ఏ మోడల్ చూపిస్తున్నాం?
చూడండి ఇప్పుడైతే క్రేజీ మోడల్ ఉంది, forty six inches model T V ఉంటది. ఇది బెజల్లెస్ మోడల్. ఇది సెల్లింగ్ చాలా ఉంది ఇది, ఎందుకంటే కస్టమర్స్ ఎక్కువ ప్రిఫర్ దీనికే చేస్తున్నారు.
ఓకే
ఇది ఫ్రేమ్లెస్ టీవీ ఉంటది, ఐపీఎస్ ప్యానల్ ఉంటది, క్వాంటమ్ డాట్ డిస్ప్లే ఉంటది. దీన్ని మనం సైడ్ నుంచి ఎట్లా చూసినా సేమ్ ఉంటది పిక్చర్ క్వాలిటీ. సార్ ఇదే టీవీ మనం బ్రాండ్ లా పర్చేజ్ చేసినట్లయితే easily thirty five to forty thousand ఉంటది.
ఓకే, మనం ఎంత ఇస్తున్నాం?
బట్ మన only thirteen thousand five hundred rupees.
Thirteen thousand five hundred.
Five hundred. Not only T V sir, with offer.
Okay
Offer అంటే క్రేజీ ఆఫర్ మన సబ్స్క్రైబర్స్ కోసం.
okay,
చూడండి wall stand, setup box stand, H D M I cable ఇది కామన్ ఉంది.
అవును.
ఇప్పుడు సమ్మర్ ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, చూడండి సెల్లో వాటర్ బాటిల్, ఇంకా మనకు డీజే స్పీకర్, ఇంకా జెబ్రానిక్స్ హోమ్ థియేటర్ ఆప్షన్ ఉంటది, ఏదైనా తీసుకోవచ్చు మనం.
ఓకే, ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఓకే
ఇంకా చూడండి మనం ఇవన్నీ జెన్యూన్ ఉన్నాయి చూడండి ఆఫర్స్ మనం, ఎందుకంటే మనం టెన్ ఐటమ్స్ ఇవి చెప్పి ఎయిట్ ఐటమ్స్ అది చెప్పి అట్లా ఉండదు.
ఓకే ఓకే.
టీవీ కూడా మంచిది ఇస్తాం మనం, ఆఫర్ కూడా సెట్ అయ్యేది ఇస్తాం.
అండ్ దీంట్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి?
దీనిలో కూడా మనకు ఫోర్ టు ఫైవ్ మోడల్స్ ఉన్నాయి మన స్టోర్ లో.
ఓకే, ఎంతవరకు ఉంటాయి అవి?
సేమ్ థర్టీన్ ఫైవ్ ఉంది, ఫోర్టీన్ ఫైవ్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ అట్లా మన మోడల్ ని బట్టి ప్రైస్ ఉంటది.
ప్రైస్ కూడా ఉంటుంది.
బట్ ప్రైస్ చాలా తక్కువ ఉంటది, మార్కెట్ నుంచి చాలా తక్కువ ప్రైస్ మన దగ్గర ఉంటది.
ఓకే, అండ్ మనం ఇప్పుడు మీకు అర్థమైపోయింది కదా, ఈ ఆఫర్స్ ని మిస్ అవ్వకండి, చాలా బాగున్నాయి. అండ్ ఈ స్పీకర్స్ రావడం పండగ కదా, పిల్లలతో ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. మీకు ఇలాంటివి దొరకవు కాబట్టి అప్పుడప్పుడే కాబట్టి ఈ వీడియో వీలైనంత మందికి షేర్ చేయండి. నెక్స్ట్ టీవీ మోడల్ చూపిస్తాను, పదండి. ఇప్పుడు మీరు చూసినారు కదా, టూ రిమోట్స్ ఉన్నాయి. టూ రిమోట్స్ ఒక టీవీకి ఎందుకు ఉంటాయో అఫ్రీద్ చెప్తాడు, చెప్పు.
చూడండి సార్, ఇది fifty five inches model T V ఉంటది, ఫ్రేమ్లెస్ టీవీ ఉంది, మొత్తం స్మార్ట్ టీవీ ఉంది. లైక్ దీనిలో మనం mobile connect, wifi, YouTube everything use చేసుకోవచ్చు. ఇంకా దీనికి డబల్ రిమోట్ ఉంది.
ఓకే,
What voice remote కూడా ఉంటుంది, ఎయిర్ మౌస్ రిమోట్ కూడా ఉంది, నార్మల్ రిమోట్ కూడా ఉంది. త్రీ రిమోట్స్ ఉంటుంది దీనికి.
అండ్ దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు?
దీని price only twenty two thousand rupees ఉంది sir.
Just twenty two thousand.
Twenty two thousand rupees. ఇంకా ట్వంటీ two thousand అనగానే లోకల్ టీవీ ఉండొచ్చు అనుకుంటారు, బట్ దీనికి మనం వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay,
Four years four years warranty కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
ఎన్ని ఇయర్స్ ఇస్తున్నారు? అండ్
ఆఫర్స్ కూడా సేమ్ కామన్ ఐటమ్స్ ఉన్నాయి. ఫైవ్ ఐటమ్స్ ఫ్రీ ఉంది మన వ్యూవర్స్ కోసం.
ఏమేం ఫైవ్ ఐటమ్స్ ఉన్నాయి?
Same wall stand, setup box stand, H D M I cable, ఇంకా water bottle set, D J speaker or Zebronics four point one ఏదైనా ఒకటి తీసుకోవచ్చు.
ఏదో ఒకటి తీసుకోవాలి.
ఆప్షన్ ఉంది. ఇంకా అన్ని యూజ్ అయ్యే ఐటమ్స్ ఉంది. ఫైవ్ ఐటమ్స్ అంటే ఏదో నార్మల్ ఐటమ్స్ కాదు, అన్ని యూజ్ అయ్యే ఐటమ్స్ ఉంటది. Like seven items, ten items, local items ఉండవు సార్ మన దగ్గర.
ఓకే, మీకు అర్థమైంది కదా. సో ఈ వీడియోలో మీకు అన్ని ప్రైజెస్ చెప్పేశాను, ఆఫర్స్ ఏం వస్తున్నాయో కూడా చెప్పాను. ఈ మర్చిపోకుండా అఫ్రీద్ నెంబర్స్ ఇక్కడ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అడ్రస్ కూడా ఇస్తాను, కాల్ చేయండి. మీరు డైరెక్ట్ గా ఇక్కడ వచ్చి కొనుక్కొని బిల్ తీసుకొని ఇంటికి వెళ్ళండి. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడున్నా సరే మీరు షాప్కి వచ్చి విజిట్ చేయడం చాలా బెనిఫిట్ అవుతుంది. ఒకవేళ మీకు కాల్ చేసి ఏమైనా అర్థం కాకపోతే అఫ్రీద్ ఆన్సర్ చేస్తాడు, వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి, వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. అండ్ మర్చిపోకుండా Telugu Tea Talks video చూసి వచ్చామని చెప్పండి. అఫ్రీద్ చెప్పు.
చూడండి సేమ్ దీనిలో చూడండి, like mobile, wifi, YouTube everything use చేసుకోవచ్చు సార్ మనం.
Okay
only TV అని కాదు, మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు మనం, YouTube కూడా యూస్ చేసుకోవచ్చు.
okay okay
ఇంకా వారంటీ కూడా ఉంది సార్ దీనికి, four years warranty కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం మనం.
okay సో అర్థమైంది కదా, అన్ని మీకు కావాల్సిన అన్ని ఉన్నాయి, అన్ని యూజ్ చేసుకోండి. అండ్ టీవీ చూస్తున్నారు కదా ఎంత ఫినిషింగ్ నీట్ గా ఉందో, బేజల్ కూడా తక్కువ స్లిమ్ టీవీ ఉంది, గోడకు పెట్టుకున్నప్పుడు బ్యూటిఫుల్ గా
మొత్తం స్లిమ్ టీవీ ఉంటుంది. ఇదే మనం బ్రాండ్ లో పర్చేస్ చేసినట్లయితే sir easily fifty to sixty thousand easily ఉంటుంది, ఈజీ.
sixty thousand. So మీకు అర్థమైంది కదా. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మర్చిపోకుండా రీల్ ని ఫేస్బుక్ లో పెడతాను, ఇన్స్టాగ్రామ్ లో పెడతాను, యూట్యూబ్ లో పెడతాను. టైం లేని వాళ్ళు ఉంటే అది షేర్ చేయండి. Thank you so much. Bye bye, take care.